ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. వైయస్సార్ జిల్లా సిద్ధవటం మండలం మాధవరం 1 ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల పార్వతీపురం నందు జిల్లా వైద్య అధికారి డాక్టర్ నాగరాజు ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే నిర్వహించారు. అలాగే దోమ కుట్టకుండా చూసుకోవాలి అని సూచించారు. ప్రతి ఒక్కరూ దోమ తేరాలో నిద్రపోవాలి అని సూచించారు. మరియు కుష్టి వ్యాధి సర్వేలో భాగంగా వ్యాధిగ్రస్తులను పరామర్శించారు. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ రవి బాబు వైద్య సిబ్బంది అందరికీ ఇల్లు ఇళ్లు తిరిగి కుష్టు వ్యాధి గ్రస్తులు గుర్తించాలి అని చెప్పారు. మనోహర్ ఫిజియోథెరపీ, చేతి వంకరు కాలు వంకరు ఉన్న ఖచ్చితంగా ఫిజియోథెరపీ చేపించుకోవాలి అని చెప్పారు. డాక్టర్ శివకుమార్ మాట్లాడుతూ లెప్రసీ సర్వే ఈ నెల 17వ తేదీ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు స్పర్శ ఉన్న పొదలు మరియు స్పర్శ లేని పొదలు గుర్తించాలి అని చెప్పారు. జిల్లా అసిస్టెంట్ మలేరియా అధికారి జి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడే నిర్వహించాలి అని తెలియపరిచారు. సిద్ధవటం సబ్ యూనిట్ అధికారి ఇండ్ల సుబ్బారాయుడు మాట్లాడుతూ ప్రతి సోమవారం దోమలకు నిల్వ అయిన ప్రదేశాలు గుర్తించి ఏపీ ఏఎన్ఎం హెల్త్ అప్ ద్వారా సమస్యను అప్లోడ్ చేయాలి అని తెలియపరిచారు. ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడేను తప్పనిసరిగా పాటించాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు DMHO doctor Nagaraju, deputy DMHO doctor Ravi Babu, physiotherapy Manohar, doctor Sivakumar, G Venkatareddy, AMO I Subbarayudu, sub unit అధికారి Suresh Kumar, DPMO Raghava, health supervisor D Ramanaiah, health supervisor G Jyothi Kala, supervisor Kalyan Kumar, MLHP Padma, ANMs, ASHA కార్యకర్తలు వెంకట సుబ్బమ్మ, అదిలక్ష్మమ్మ, ఇమాంబి.
కోవలసిన అవసరం మనకుంది. ఎలా? ఇంతకుముందే చెప్పినట్లు నీళ్లు 2 రోజుల కన్నా ఎక్కడ కూడా ఉండకూడదు. మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఉండడానికి వీల్లేదు. కనీసం టైర్లు ఉంటాయి, అదో అక్కడ కనిపిస్తుంది టైర్, దాంట్లో ఇలాంటి ఇప్పుడు వర్షం పడుతుంది,
దాంట్లో నిలబడతాయి.
ఏమవుతాయి? అలాగని పెడితే దాంట్లో నిలబడతాయి. అది ఏం లే కొంచెమే ఉంది కదా అనుకుంటారు, అది చాలు మన ఊరికంతా జ్వరాలు రావడానికి. అలానే టెంకాయ ఒప్పులు ఉంటాయి. మనం బాగలేకపోతే టెంకాయ తెచ్చుకుంటాము, లేకపోతే టెంకాయ తాగి దాన్ని అలానే పెట్టేస్తాం. దానికి బొక్కు ఉంటుంది కదా, దానికి రంధ్రం ఉంటుంది, దాంట్లో నుంచి నీళ్లు పోతాయి. అక్కడే ఒక వారం రోజులు మనం చూసుకోం, మన ఇంట్లోనే ఉంటది అది. దాంట్లోనే పోయి మనకి దోమలు పుట్టి మనల్నే కుడతాయి. అలానే కాఫీ కప్పులు ఉంటాయి. ఈ మధ్య మనకు బాగా అలవాటు అయిపోయింది, ఏవి డిస్పోజబుల్ అనేది తాగేది పడేసేది, దాంట్లో నీళ్లు నిలుస్తాయి.
కాపీ పాడేసి.
వర్షం పడుతుంది కదా ఇప్పుడు, నీళ్లు నిలుస్తాయి. నీళ్లు నిలిచి 4-5 రోజులు అయ్యాటికి దాంట్లో కూడా దోమలు వృద్ధి అవుతాయి, అవి మనల్ని కుడతాయి. మనల్ని కుట్టి గమ్మునుంటాయా? మన ఇంట్లో వాళ్ళందరినీ కుడతాయి. కాబట్టి అందరికీ జబ్బులు వచ్చే అవకాశం ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీ సాయంత్రం అవుతూనే కిటికీలు కానీ డోర్లు కానీ క్లోజ్ చేసేసేయాలి. అలానే కిటికీలు కానీ దోమలు కానీ ఉంటే మెష్ అనేది ఉంటుంది, దోమలు దూరకుండా ఉండేటివి, వాటిని మెష్ కొట్టించుకోవాలి. మనము నిద్రపోయేటప్పుడు దోమతెరలు వాడాలి. మన వాళ్ళు ఏంటంటే ఇది చలికాలం కదా, ఈ
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.